నమస్కారం. ఈరోజు మనం Vedic craze of cosmos, Sahas to Tapasya and seasons అనే ఒక మూల గ్రంథం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం. తప్పకుండా.
ఆ అంటే ఈ గ్రంథం వేద విజ్ఞానంలో మ్మ్, కొన్ని విశ్వశక్తి కిరణాల గురించి, అంటే రశ్ముల గురించి వివరిస్తోందన్నమాట.
అవును, ముఖ్యంగా మాసరశ్ములు, ఋతురశ్ములు.
వాటిలో కొన్ని అంటే సహస్, సహస్య, తపస్, తపస్య, ఇంకా వసంత ఋతురశ్మి గురించి కొంచెం లోతుగా చూద్దాం. అసలు వీటికి మూలం ఎలాంటి లక్షణాలు ఆపాదిస్తోందో తెలుసుకోవాలి.
మంచి ఆలోచన.
సరే, మొదట సహస్తో మొదలు పెడదాం. ఇది తొమ్మిదవ మాసరశ్మి కదా?
అవును.
దీనికి బలముందని మూలమంటోంది. బలం వై సహ అని. అంటే ఆ, ఏంటి ఆ బలం?
మ్మ్. అంటే అది విశ్వంలోని అడ్డంకులను, బహుశా మనం డార్క్ ఎనర్జీ లాంటివనుకోవచ్చు, వాటిని నిరోధించగల శక్తి అని మూలం చెబుతోంది.
ఓ, దీంతోపాటు తూర్నిర్హవ్యవాట్ అనే నివిద్రశ్మి ఉంటుందని కూడా ఉంది కదా?
ఆ ఉంది. ప్రతి మాసరశ్మికి ఒక తోడుగా ఒక నివిద్రశ్మి ఉంటుంది. అది ఒక ప్రత్యేక సూత్రం లాంటిది. అగ్ని, హోతలతో దీనికి సంబంధం ఉంది.
అగ్నితోనా? అంటే ఇది ముందున్న రశ్ములతో కలుస్తుందా?
సరిగ్గా చెప్పారు. అదొక ఏకీకరణను సూచిస్తుంది. ఈ శక్తులు విడివిడిగా కాకుండా కలిసి పనిచేస్తాయన్నమాట.
అలాగా. మరి సహస్ తర్వాత వచ్చేది సహస్య, పదవరశ్మి. దాని సంగతేంటి?
సహస్య కూడా మ్మ్, సహస్లాంటి ప్రభావమే చూపిస్తుంది.
ఓ, అదా విషయం. అయితే దాని నివిద్రశ్మి వేరు కదా?
మ్మ్.
ఆ దేవో దేవాన్ వక్షత్ అని.
అవును, ఆ వక్షత్ అనే పదంలోనే ఉంది కీలకం. అంటే మోసుకు వెళ్లడం, చేరవేయడం.
అంటే ఇతర కిరణాలను, ప్రాణాలను ఇది ఉత్తేజపరిచి ఏకం చేస్తుందనా?
ఖచ్చితంగా. సహస్ యొక్క బలాన్ని ఇది మరింత ముందుకు తీసుకువెళ్తుంది. మళ్ళీ అదే సమన్వయం, కలిసి పనిచేయడం.
అర్థమైంది. సరే, ఇక తపస్ గురించి చూద్దాం. పదకొండవది. ఇక్కడ నాకు చాలా ఆసక్తికరమైన విషయం కనిపించింది.
ఆ ఏమిటది?
ఈ మూలం తపస్సును అగ్నితో, అంటే తపోవా అగ్ని అని, ఇంకా త్యాగంతో యహ స్వం దదాతి అని ముడిపెడుతోంది.
అవును, అది నిజమే.
అంతేకాదు, రెండు పదార్థాలు కలిసేటప్పుడు ప్రాణ, అపాన, మరుత్ లాంటి శక్తులు విడుదలవుతాయని, అప్పుడే ఈ తపస్ రష్మి కనిపిస్తోందని చెబుతోంది. ఇది ఇది విచిత్రంగా అనిపించింది.
హ్మ్. ఇంకా ఆధునిక భౌతిక శాస్త్రంలోని మీడియేటర్ పార్టికల్స్తో పోల్చడం కూడా ఉంది కదా?
అదే, అసలు ఊహించలేదు నేను.
అంటే మూలం ఉద్దేశమేంటంటే ఈ తపస్రశ్ములు పదార్థాల సంయోగాలను, అంటే కలయికలను సులభతరం చేయడంలో మధ్యవర్తులుగా పనిచేస్తాయని.
అలాగా.
దీనిని విద్రశ్మి యజ్ఞోగ్నిర్దేవో దేవాన్, అందులోని అగ్నిః, దేవః, యజ్ఞపదాలు చూడండి. ఆ కలయిక అనే యజ్ఞంలో దీని పాత్రను అవి బలపరుస్తున్నాయి.
ఓహ్, చాలా లోతైన విశ్లేషణ. మరి చివరి మాసరశ్మి తపస్యా, పన్నెండవది.
అది కూడా దాదాపు తపస్లాంటిదే. దాని నివిద్ సో అధ్వరాకరతి జాతవేదః.
జాతవేద అంటే ప్రాణం లేదా వాయువనుకుంటా.
అవును, అంటే సంయోగ కర్మలు, ఆ ప్రక్రియలు ఎటువంటి ఆటంకాలు లేకుండా అధ్వర సజావుగా జరగడానికి ఇది సహాయపడుతుంది.
అంటే ఒక రకంగా పూర్తి చేయడంలో పాత్ర ఉందన్నమాట.
అంతే. ఇంకా పదమూడవ రశ్మి విష్టపం గురించి కూడా ప్రస్తావన ఉంది, కాని దాని గురించి ఎక్కువ వివరాలు లేవు. అది అన్నిటినీ ఆవరించి ఉంటుందని మాత్రం తెలుస్తోంది.
సరే, ఇక మాసరశ్ముల నుండి ఋతురశ్ములకు వద్దాం. ఋతువులంటే కేవలం కాలమానమేనా ఈ మూలం ప్రకారం?
అస్సలు కాదు, అది చాలా ముఖ్యం. మూలం ఋతువులను రెండు మాస రశ్ముల జతలుగా చెబుతోంది. ద్వౌ ద్వౌ హి మాసావృతః అని.
హ్మ్.
ఇంకా వాటిని సూక్ష్మమైన మరుత్రూపాలుగా, ఋతవో వై మరుతః, భ్రమణ దిశలకు సంబంధించినవిగా, ఋతువో వై దిశః ప్రజనతః కూడా నిర్వచిస్తోంది.
ఓ, అంటే చాలా కోణాలున్నాయి. మరి ఐదు ఋతువుల భావన, ఆరు ఋతువుల భావన కూడా ఉందా?
ఉంది. హేమంత శిశిరాలను కలిపి ఐదు అంటారు, లేదా ఓంతో కలిపి ఆరు అని కూడా అంటారు. ముఖ్యంగా ఋతువుకు రెండు అర్థాలున్నాయి. ఒకటి ఆ కిరణాల జత, రెండోది నిరంతరం కదిలే పదార్థం.
అంటే అవి కూడా క్రియాశీలక శక్తులే అన్నమాట.
తప్పకుండా, వాటికి ప్రత్యేక అస్తిత్వముంది.
అలా అయితే మొదటి ఋతువు వసంతం గురించి ఏం చెబుతోంది? మధు మాధవ మాసాల కలయిక కదా?
అవును, వసంతమంటే మధు మాధవ రశ్ముల జత. మూలం దీన్ని చాలా శక్తివంతంగా వర్ణించింది. ఋతువుల ముఖమని, ద్వారమని.
ముఖం, ద్వారం.
ఆ అంటే ప్రారంభమన్నమాట. ఇంకా ప్రక్రియలకు ఇంధనం సమిధ్, వేడి విద్యుత్తును ధరించేది ఆగ్నిద్రహ, తేజస్సు యొక్క మూలం భర్గః అని కూడా.
బావుంది. ఇన్ని వర్ణనలు ఉన్నాయంటే వసంతం పాత్ర ఏంటి అసలు? కేవలం ఆహ్లాదకరమైన కాలం కాదు కదా?
కాదు కాదు, మూలం ప్రకారం వసంతం మిగతా ఋతువులను ప్రారంభిస్తుంది, వాటికి శక్తినిస్తుంది. అందుకే బ్రహ్మ హి వసంతః అన్నారు. బ్రహ్మ అంటే ఇక్కడ బలం, ప్రేరణ.
అగ్నితో కూడా సంబంధం ఉందన్నారు?
అవును, బలమైన సంబంధముంది. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం గమనించాలి. మధు మాధవ కలిసి వసంతంగా మారినప్పుడు ఆ కొత్త రూపానికి, ఆ సంయోగానికి, దాని పాత భాగాల లక్షణాలకు అదనంగా కొత్త గుణాలు వస్తాయని ఈ గ్రంథం సూచిస్తోంది.
ఓహ్, అంటే one plus one is equal to two కాదు, అంతకంటే ఎక్కువ అన్నమాట.
ఒక రకంగా అలా అనుకోవచ్చు.
చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే ఈరోజు మనం సహస్రు నుండి తపస్యా వరకు మాసరశ్ములను, వసంతం ద్వారా ఋతురశ్ముల భావనను చూశాం. ప్రతి కాల విభాగానికి ఒక నిర్దిష్ట విశ్వశక్తి, ఒక పని ఉందని ఈ మూలం చెబుతోంది.
అవును, ఈ మూలం నుండి మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన ఆలోచనేమిటంటే, ఈ కిరణాలు కేవలం ఊహలు కావు, అవి విశ్వ ప్రక్రియలను, సంయోగాలను నిజంగా ప్రభావితం చేసే శక్తులు.
హా, ఆధునిక భౌతిక శాస్త్ర పోలికలు కూడా ఆశ్చర్యపరిచాయి.
నిజమే. మరి ఈ ప్రాచీన గ్రంథాలు సూచిస్తున్నట్లుగా మనం ఋతువులను, నెలలను కేవలం సమయంగా కాకుండా వివిధ పనులు చేసే ప్రత్యేక విశ్వశక్తులుగా చూస్తే, ఆ ఆలోచన ఎంత లోతైనది, దాని పర్యవసానాలు ఎలా ఉండొచ్చో ఇది శ్రోతలు ఆలోచించాల్సిన విషయం.